భాస్కర్ గారు,
చెప్పి మంత్రులు కూడా
అంటే ఇన్నాళ్ళు నడపలేదు, ఇన్నాళ్ళు ఇవ్వలేదా పెన్షన్లు అంటే ఇన్నాళ్ళు ఒక తీరండి.
మేడం.
ఇప్పుడైతే వాళ్ళు ఇళ్ళకి వెళ్ళే డైరెక్ట్గా ఇస్తున్నారు కాబట్టి దానికి అలవాటు పడ్డారు. ఒక్కసారికి ఇప్పుడు పెన్షన్ అంటే ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి అనేది ఇప్పటికిప్పుడు దానికి అంటూ ఒక ప్రణాళిక రూపొందించడం కొంత సమయం పడుతుంది కదా.
ఓకే
దీన్ని వీళ్ళు అడ్డుకోకుండా ఉండుంటే ఎప్పటిలాగానే అందరూ అందుకునే వాళ్ళు కదా అని వైసీపీ వాదన.
ఓకే ఓకే మేడం, వీళ్ళు కొద్ది మంది వైసీపీ కార్యకర్తలు ఈ రాష్ట్ర ప్రభుత్వం వైసీపీని గెలిపించమని చెప్పి వీళ్ళ యొక్క ప్రలోభాలకు ప్రజలను గురి చేస్తుంటే వాళ్ళ ఫోటోలు తీసి సి ఓటర్ యాప్ లో అప్లోడ్ చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు. అందరినీ ఇబ్బందులకు గురి చేసి అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు మీరు రాజీనామా చేయకండి మా పార్టీకే, వాళ్ళు పబ్లిక్ గా వచ్చి ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ పబ్లిక్ గా వచ్చి మేము వైసీపీకి మేము ప్రచారం చేస్తామనేటువంటి స్థాయికి తీసుకొచ్చారంటే ఏ విధంగా ఉందో ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి తీరు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు.
Okay
ఖచ్చితంగా దానికంటూ ఒక సంస్థ ఉంది. సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి వెళ్ళి రెండు రోజులు లేకుంటే మూడు రోజులు పడుతుంది. ప్రతి ఒక్క సిబ్బంది నలభై తొమ్మిది మందికి మాత్రమే ఇవ్వగలవచ్చు. ఒక రోజు కావాలంటే రెండు రోజులు మూడు రోజుల్లో కంప్లీట్ చేస్తారు మేడం.
okay right right
దీన్ని రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం వైసీపీ చేస్తుందని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం.
ఓకే అండి, పూల భాస్కర్ గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తాం. మరి ఈ దేశకు సంబంధించి జనసేన అధికార ప్రతినిధి రేగడి లక్ష్మణరావు గారు ఉన్నారు. రేగడి లక్ష్మణరావు గారు నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే అర్చన.
లక్ష్మణ్ గారు, మరి ఎటు చూసినా సరే పెన్షన్ గురించిన లొల్లే మనకి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. మరి దీనికి ఒకరి మీద ఒకరు నెపం నెట్టుకోవడం కాకుండా, అంటే ఇప్పుడు మనకి పూల భాస్కర్ గారు అంటున్నారు నలభై తొమ్మిది మందికి ఒక సచివాలయ సిబ్బంది ఇస్తే జస్ట్ రెండు మూడు రోజుల్లో జరిగిపోతుంది ఇదంతా, ఇదేమీ పెద్ద విషయం కాదు, కేవలం ఖజానా ఖాళీగా ఉంది కాబట్టి ఇలా ఇతర పార్టీ మీద నెట్టే ప్రయత్నం చేస్తుంది వైఎస్ఆర్సీపీ అంటున్నారు. మరి మీరేమంటారు?